Hey hi hello welcome back to Geetha Vasu Vlogs. ఈరోజు సండే అయితే మేము ఈవినింగ్ అందరం కలిసి బీచ్ రోడ్లో ఉన్న ఒక ఎగ్జిబిషన్ లోపల మాయాద్వీపం అనేది సెట్ వేశారనమాట. సో అది ఎలా ఉంటుంది ఏంటనేది చూడడానికి అయితే మేము వచ్చాము. ఇది మీకు విశ్వప్రియ ఫంక్షన్ హాల్ దగ్గర అయితే ఉన్నదనమాట. సో ఇది టైమింగ్ వచ్చేసి evening four to night ten వరకు అనమాట. ఇక్కడ మీకు ఫిఫ్టీ రూపీస్ అయితే టికెట్ ఛార్జ్ చేస్తున్నారు. మేమైతే తీసుకొని లోపలికి అయితే ఎంట్రీ అయిపోయాం అనమాట. సో మీకు ఇక్కడ చూసారు కదా, నేను ఎక్స్పెక్ట్ చేసినంతగా అయితే ఇక్కడ ఏమీ లేదు, చాలా సింపుల్గా ఉందన్నమాట. అంటే మమ్మల్ని మనల్ని భయపెట్టేలాగా ఏమైనా ఉంటాయేమో అని మన వెనక నుంచి రావడం కానీ అలా జరుగుతుందేమో అనుకున్నాను, కానీ అక్కడైతే అలా ఏమీ లేదు. సో ఇక్కడ రెండు వైపులా ఒక దెయ్యాలనైతే పెట్టేసి వాటి కిందనైతే లైటింగ్స్ పెట్టారనమాట. అవి చూసారు కదా ఎలా బ్లింక్ అవుతున్నాయో. ఇంకా స్ట్రైట్గా వెళ్ళిపోతే ఎదురుగా ఒక చెట్టు ఉంది, మాయాద్వీపం చెట్టు అనమాట. మీకు జీ తెలుగులో వచ్చేది ఓంకార్ ప్రోగ్రాము చిన్నప్పుడైతే అందరికీ తెలిసే ఉంటుంది. సేమ్ అలాంటిదే చెట్టు అక్కడ కూడా ఉందన్నమాట. సో ఇది నైట్ టైం కాబట్టి సరిగా మీకు కనిపించవచ్చు, మార్నింగ్ అయితే బాగా కనిపిస్తుంది. సో అదే నేనైతే ఎక్స్పెక్ట్ చేసినంతగా అయితే ఏమీ లేదు. అక్కడ రకరకాలుగా అయితే వాటిని నించోబెట్టి ఉంచారు. ఇంకా అది కంప్లీట్ చేసుకున్న తర్వాత కొంత ముందుకు వెళ్తే ఇంకో సెట్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. అది taj mahal అనమాట. సో అది కూడా చాలా సింపుల్గా ఉంది, బాగుంది ఫ్రంట్ కానీ. అక్కడ చాలామంది ఫొటోస్ అయితే తీసుకుంటున్నారు. ఇంకా వాటర్ ఫాల్స్ కానీ ఆ పక్కన ప్లాంట్లు ఏదైతే ఉన్నాయో అవన్నీ బాగా నీట్గా ఉన్నాయి. చాలామంది వస్తున్నారు, ఫొటోస్ కోసమే వస్తారు మ్యాక్సిమం. ఇంకా అలా మేము కొద్ది ముందుకు నడుచుకొని వెళ్ళామట. ముందు నడుచుకొని వెళ్ళిన తర్వాత అక్కడ కొన్ని ఫొటోస్ అయితే తీసుకుంటున్నారు. సో మేము కూడా తీసుకున్నాము, మా పాపకి మా ఫ్రెండ్స్ వాళ్ళందరూ తీసుకున్నారన్నమాట, మా ఆయన ఫ్రెండ్స్ అందరూ. సో చాలా బాగా వచ్చాయి. మీరు వెళ్ళాలనుకుంటే కనుక వెళ్ళండి, చాలా బాగుంది, విజిట్ చేయొచ్చు. ఓకే, ఇంకా అక్కడ చూసారు కదా బటర్ఫ్లై అది ఉంది, అక్కడికి అయితే మేము వెళ్తున్నాం అనమాట. సో అక్కడ కూడా జనాలు తీసుకోవడానికి ఒకరి తర్వాత ఒకరు. మేము కాసేపు అలా నించొని ఒక రెండు మూడు ఫోటోలు అయితే తీసేసుకున్నాము. ఇంకొద్ది ముందుకెళ్ళిన తర్వాత పిల్లలు కానీ పెద్దలు కానీ అందరూ బాగానే ఉంటున్నారు, బాగా స్పెండ్ చేయొచ్చు, బాగానే ఉంది. నేను ఊహించినంతగా అయితే మాయాద్వీపం అయితే లేదు. సో బెటర్, పర్వాలేదు, మరి అంత ఆహా ఊహా అయితే ఏమీ లేదనమాట. సో ఇక్కడ లైటింగ్స్ కానీ అది కానీ బాగానే ఉన్నాయి. ఇంకొంచెం ముందుకు వెళ్తే ఇక్కడ ఒక సింబల్ ఉందన్నమాట, బ్లాక్ బ్యాక్గ్రౌండ్ అయితే సెట్ పెట్టి ఫొటోస్ అయితే తీసుకుంటున్నారు అక్కడ కూడా. ఇంకొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత అక్కడ ఒక బటర్ఫ్లై ఉంది, చాలా బాగుంది. అక్కడ కూడా మేము ఫోటో తీసుకున్నాం అన్నమాట. సో అంత కంప్లీట్ అయిపోయిన తర్వాత అక్కడ బేగా బయటకు వచ్చేసి ఇంకా బయట ఏదైతే ఉన్నాయో అవన్నీ చూసుకొని వచ్చేసాము. ఇంకా అక్కడి నుంచి అయితే మేము బయటకు వచ్చిన తర్వాత రెస్టారెంట్కి అయితే వెళ్దాం అనేసి ఇంకా అలాగా బీచ్ రోడ్ వైపు నుంచి వెళ్తున్నాము. మా పాప వాళ్ళు అయితే ముందుకు వెళ్ళిపోతున్నారు, మేము వెనకాతల వస్తాం అనమాట. సో ఫైనల్గా వీడియో అయితే ఇది. మీరు వెళ్ళాలనుకుంటే వెళ్ళండి, ఫ్యామిలీతో అది పిల్లలతో అయితే బాగా ఎంజాయ్ చేయొచ్చు. సో ఫైనల్గా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.